నమస్తే, నా పేరు సుమలత. GS9 news కి స్వాగతం. భద్రాద్రి కొత్తగూడెం జిల్లా కలెక్టర్ కాన్ఫరెన్స్ హాల్లో కలెక్టర్ డాక్టర్ ప్రియాంక ఆలా 2024 వానాకాలం పంట కాలానికి కావలసిన విత్తనాల అవసరాలపై బుధవారం విలేకరుల సమావేశం ఏర్పాటు. జిల్లాలో 2024 వానాకాలం పంట కాలానికి కావలసిన విత్తనాల అవసరం మేరకు లభ్యత ఉందని, రైతులు ఆందోళన పడాల్సిన అవసరం లేదని తెలియజేశారు కలెక్టర్ ప్రియాంక ఆలా. పచ్చిరొట్ట ఎరువులు, జీలుగ పిల్లి, పెసర, జనము రైతులకు పిఎసిఎస్ ద్వారా అందుబాటులో ఉంచడం జరిగిందన్నారు. పత్తి విత్తనాలు జిల్లాలో ఇప్పటి వరకు 2.47 లక్షల ప్యాకెట్లు వచ్చాయి. 29,130 ప్యాకెట్లను రైతుల కొనుగోలు చేశారని తెలిపారు. జిల్లాలో రైతులకు, డీలర్లకు అవగాహన సదస్సులు ఏర్పాటు చేశామన్నారు. లైసెన్స్ డీలర్ల వద్ద మాత్రమే విత్తనాలను కొనుగోలు చేయాలని రైతులకు సూచించిన జిల్లా కలెక్టర్ ప్రియాంక ఆలా నకిలీ విత్తనాలను అరికట్టేందుకు జిల్లాలో టాస్క్ ఫోర్స్ బృందాలు ఏర్పాట్లు చేసినట్లు పేర్కొన్నారు.
చూసుకుంటే అబౌట్ 1634 క్వింటాల్స్ మనం డిస్ట్రిబ్యూట్ చేయడం జరిగింది. మనకు allotted close to 4300 allot అయింది. ఇంకా ఒక 2000 కూడా మనకి ఎక్స్ట్రా కూడా మేము అడగడం జరిగింది. మనకి అది కూడా రాజస్థాన్ నుంచి వస్తుంది. ఇప్పుడు వరకు మనకి సేల్స్ కానీ డిస్ట్రిబ్యూషన్ కానీ చూసుకుంటే ఓన్లీ 1600 అయింది. ఇంకా మనకి 1311 క్వింటాల్స్ ఇంకా అవైలబుల్గా ఉంది మన దగ్గర. సో ఇంకా నెక్స్ట్ వన్ వీక్ వరకు కూడా మనకి నో ప్రాబ్లం. నెక్స్ట్ 2 డేస్లో ఇంకా 2000 కూడా మనకి రాబోతుంది. So we will not have any distress condition అని ఏమీ ఉండదు. సో మనకి సరిపడేంత సీడ్స్ అనేది మనకి అవైలబుల్ ఉంది. And it will come to availability the next 3 to 4 డేస్లో కూడా మిగతాది కూడా మనకి వస్తుంది. సో ఎవరు కానీ డిస్ట్రెస్ సేల్, డిస్ట్రెస్ పర్చేస్ చేయాల్సిన అవసరం ఉండదు, మళ్ళీ ఉంటుందో లేదో అని. ప్లస్ ప్యాక్ సెంటర్స్లో కూడా ఎక్కువ మంది వచ్చేసినప్పుడు మనకి సేల్, మనకి స్టాక్ లేదని కూడా ఏమి ఇష్యూ ఏం లేదు. జస్ట్ రీసెంట్గా 2 డేస్ బ్యాక్ వచ్చిన ఇష్యూ అయింది, but that also was resolve within 1 hour మనకి రిజాల్వ్ అయిపోయింది. Because అక్కడ more number of farmers at one time వచ్చారు, బట్ స్టాక్ లేదు అని అది ఏమి కూడా అసలే కాదు. సో పర్సనల్గా that is what I wanted to brief all the farmers through the media ఈరోజు. అదేవిధంగా మనం చూసుకుంటే మనకి కాటన్ సీడ్స్ కూడా ఇప్పుడు వరకు 2.4 lakhs packets receive అయ్యాయి. అండ్ ఇప్పుడు వరకు మనం సేల్ చేసింది ఓన్లీ 29,000 మాత్రమే సేల్ చేస్తాం. ఇది ప్రైవేట్ సేల్ ఉంటుంది. అండ్ ఇంకా అవైలబిలిటీ మనకి డిస్ట్రిక్ట్లో మొత్తం చూసుకుంటే అబౌట్ 2.17 lakhs availability కూడా ఉంది. సో మనకి అవైలబిలిటీ చాలా ఎక్కువ ఉంది డిస్ట్రిక్ట్లో. ఏ ఫార్మర్కి కావాలన్నా కూడా ఈ లైసెన్స్డ్ సీడ్ డీలర్స్ ద్వారానే కొనుక్కోవాలని మేము విజ్ఞప్తి చేసుకుంటున్నాం అందరికి. లాస్ట్ టైం మనము చూస్తున్నట్టు కొన్ని ఇప్పుడు స్పూరియస్ సీడ్స్ అని కొన్ని ఫార్మర్స్ వస్తున్నారు ఇప్పుడు మన దగ్గరికి. So in view of that ఇప్పుడు రాబోయే సీజన్కి కూడా ఏదైతే కాటన్ సీజన్ ఉందో దానికి కూడా we request all the farmers ఏంటి అంటే స్పెషల్గా only and only licensed dealers మాత్రమే, ఓన్లీ ప్యాక్డ్ సీడ్స్ని మాత్రమే, ఫ్రీ అంటే లూజ్ ప్యాకెట్స్ అమ్మిన సీడ్స్ కాకుండా ప్రాపర్ లేబుల్స్ ఉన్న ప్యాకెట్స్లోనే మాత్రమే కొనాలి అని కూడా మేము అందరికీ విజ్ఞప్తి చేస్తున్నాం. ఆల్రెడీ మేము సీడ్ డీలర్స్ తోటి, ఫర్టిలైజర్ డీలర్స్ తోటి మీటింగ్ కూడా పెట్టడం జరిగింది. వాళ్ళకు కూడా చాలా స్ట్రిక్ట్ ఇన్స్ట్రక్షన్స్ ఇవ్వడం జరిగింది. Availability, first thing is availability, second thing is quality of the seed. So availability కూడా యాజ్ పర్ the మనకి కావాల్సినంత అవైలబిలిటీ పెట్టుకోవాలి. Second thing, quality is of utmost important. ఎందుకంటే ఇప్పుడు తెలియదు, పాపం ఫార్మర్స్ వాళ్ళు లోన్స్ తెచ్చుకొని అది తెచ్చుకొని ఇప్పుడు ఫార్మర్స్ వేసుకుంటే నెక్స్ట్ క్రాప్ వచ్చే వరకు 2-3 మంత్స్ తర్వాత దాని రిజల్ట్ అనేది తెలుస్తుంది. అప్పటి వరకు చాలా డిస్ట్రెస్లో వెళ్తున్నారు. సో ఆ దాంట్లో భాగంగా చాలా స్ట్రిక్ట్గా స్పూరియస్ సీడ్స్కి అగేన్స్ట్గా మేము ఇన్స్ట్రక్షన్స్ కూడా ఇవ్వడం జరిగింది. సో ఫార్మర్స్ కూడా మేము రిక్వెస్ట్ చేసేది ఏంటంటే, వాళ్ళు ఒకవేళ ఏదైనా ఇలాంటిది లూజ్ ప్యాకెట్స్ అమ్ముతున్నా కూడా, లేకపోతే white packets, unlabelled packets, then without bill అమ్ముతున్నా కూడా they can please come and మనకి డిస్ట్రిక్ట్ టాస్క్ ఫోర్స్ పెట్టి ఉన్నాం. ఎస్పీ గారు కూడా దీని మీద చాలా స్ట్రిక్ట్గా టేకింగ్ యాక్షన్, రెగ్యులర్గా మీటింగ్స్ పెట్టుకుంటున్నాం. సో మీకు అలాంటి ఎక్కడైనా కంప్లైంట్ వచ్చినా కూడా మీ ద్వారా కానీ ఫార్మర్స్ ద్వారా కానీ మా దగ్గరికి ఇక్కడ రావచ్చు. ప్లస్ డిస్ట్రిక్ట్ ఏదైతే డిస్ట్రిక్ట్ అగ్రికల్చర్ ఆఫీస్లోనే మనం ఒకటి గ్రీవెన్స్ సెల్ కూడా పెట్టడం జరిగింది. ఎవరికైతే ఇలాంటి ఏమైనా కంప్లైంట్స్ ఉన్నా కూడా వచ్చి గ్రీవెన్స్ సెల్లో వాళ్ళు కంప్లైంట్ చేసుకోవచ్చు. So that we will take immediate action. In addition to this, fertilizer కూడా మనకు చూసుకుంటే ఇప్పుడు వరకు మనకి యాజ్ పర్ జనరల్ రిక్వైర్మెంట్ ఈ మంత్ మే జూన్ చూసుకుంటే మేలో only about 1600 quintals and metric tons, sorry, and జూన్లో మనకి 13,000 మెట్రిక్ టన్స్ రిక్వైర్మెంట్ ఉంది. బట్ మన దగ్గర ఇప్పుడు డిస్ట్రిక్ట్లో 35,000 మెట్రిక్ టన్స్ దాకా మనకి అవైలబిలిటీ ఉంది. వచ్చే జూలైలో కూడా 25,000 రిక్వైర్మెంట్ ఉంటుంది అని మేము అసెస్ చేస్తున్నాం. సో ఈ జూన్ జూలై సరిపడంత మన దగ్గర ఇప్పుడు ఫర్టిలైజర్ మనకి ఆల్రెడీ స్టాక్లో కూడా ఉంది, మళ్ళీ ఇంకా వస్తుంది. సో మనకి ఇప్పుడు చూసుకున్న స్టాక్ ప్రకారం కూడా we are safe for the next 2 months. So anyways వచ్చిన కొత్త స్టాక్ తోటి వచ్చే మాన్సూన్ సీజన్ అంతా కూడా కవర్ అవుతుంది. సో ఫార్మర్స్ కూడా ఎటువంటి ఆందోళన చెందకుండా అన్ని రకాలుగా district administration is ready and ఇష్యూస్ని కూడా ట్యాకిల్ చేయడానికి టాస్క్ ఫోర్స్ కూడా పెట్టాం, ప్లస్ గ్రీవెన్స్ సెల్ కూడా పెట్టాము. సో అన్ని విధాలుగా మేము ఫార్మర్స్ తోటి we are with them. So no need of any kind of distress in the district. Then last thing is coming to the ఏదైతే మనకి పీపీసీ సెంటర్స్ కూడా ఉన్నాయో, so all the PPC centers ఇప్పుడు వరకు ఈ 1-1.5 మంత్లో అన్ని కేంద్రాలలో కూడా మేము కొనుగోలు అనేది చేయడం జరిగింది. అంటే ఓపెన్ చేసిన 135 అయినా కూడా మళ్ళీ 64 సెంటర్స్లో మాత్రమే కొనుగోలు అనేది జరిగింది.
సో ఇప్పుడు ఈ రోజు మనం చూస్తే ఆల్ సెంటర్స్ కూడా క్లోజ్ అయిపోయి ఉన్నాయి. డిస్ట్రిక్ట్లో అబౌట్ 14,000 మెట్రిక్ టన్స్ కొనడం జరిగింది. Less than what we have expected, but whatever, A farmer issue రాకుండా, ఈవెన్ వర్షాలు వచ్చినా కూడా ఏ ఫార్మర్కి డిస్ట్రెస్ ఏం లేకుండా మేము వాళ్ళకి మినిమం ఎంఎస్పి తోటి కొనడం కూడా జరిగింది. సో ఈ రోజు మనకి కొనుగోలు కూడా ఆగిపోయింది. అంటే we close the sale, sorry, purchase of paddy, కానీ సెంటర్స్ అనేవి ఓపెన్ ఉంటాయి. So next June second week దాకా కూడా సెంటర్స్ అనేవి ఓపెన్ ఉంటాయి కంపల్సరీగా. బట్ కొనుగోలు అనేది క్లోజ్ అయిపోయింది.